అది నీ దగ్గర ఉన్నటువంటి ఉద్యోగం అవ్వచ్చు, అది నీ దగ్గర ఉన్న సంపాదన అవ్వచ్చు, నీ దగ్గర ఏముందో దాన్ని దేవుని చేతికి అప్పగించగలిగితే దేవుడు దాన్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఐదు రొట్టెలు రెండు చేపలే ఇచ్చాడు పిల్లవాడు. కానీ యేసు ప్రభు పన్నెండు గంపల నిండా, ఒక్కొక్క గంపల ఎన్ని రొట్టెలు ఉన్నాయో, ఒక్కొక్క గంపల ఎన్ని చేపలు ఉన్నాయో చూసారండి. దేవుడు ఆయన చేతికి మనం ఏదైతే అప్పగిస్తామో దాన్ని దేవుడు అభివృద్ధి పరుస్తా ఉన్నాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఈరోజు ప్రభు బలలో మనం పాలు పొందడానికి వచ్చాం. ఆయన శరీరమును ఆయన రక్తమును మనము త్రిని త్రాగడానికి మనం వచ్చాం. ఆయన బలలో పాలు పొందేటప్పుడు మనము కూడా మనల్ని మనము దేవునికి అప్పగించుకోవాలి. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఎప్పుడైతే నిన్ను నీవు దేవునికి అప్పగించుకుంటావో నీ జీవితం మీద దేవుడికి అవకాశం వస్తుంది. ఆమేన్. అర్థమైందండి? నా మీద పూర్తి అధికారం సాల్మనయ్య గారికి ఇచ్చాను అనుకోండి, అన్నా పూర్తి అధికారం నువ్వేది చెప్తే అదే అన్నాను అనుకోండి, అప్పుడు ఏం చెప్తాడు? అన్నా మంచైనా చెడైనా ఏదైనా కానీ చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను అన్నకు అవకాశం ఇవ్వలే, నేను చెప్తా అన్న ఫీల్ అవుతాడేమో, నాకెందుకు ఆయన ఏమైపోతే, నాకెందుకు ఆయన ఎట్లుంటే, నాకేం సంబంధం, నేను చెప్పాల్సినంత అవసరం ఏముంది అనుకుంటారా అనుకోరా కదా? మరి దేవుడు కూడా నీ పరిస్థితుల్లో కలగజేసుకోవాలి అంటే, నీ కుటుంబములోనికి ప్రవేశించాలి అంటే, ఎవరైతే మారని వారు ఉన్నారో, ఎవరైతే బండ హృదయాలు కలిగిన వారుగా ఉన్నారో, ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో, ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో, ఆ సమస్యల్లోకి దేవుడు రావాలి అంటే నువ్వు అవకాశం ఇవ్వకుండా వస్తాడా? నువ్వు అప్పగించుకోకుండా వస్తాడా? దేవునికి నిన్ను నువ్వు సరెండర్ చేయకుండా వస్తాడా? చెప్పాలి, వస్తాడా అండి? అందుకే రావట్లేదు. ఏడుస్తున్నావు కొన్ని నెలల నుండి, ప్రయాసపడుతున్నావు కొన్ని సంవత్సరాల నుండి, ఎదురు చూస్తున్నావు ఒక అద్భుత కార్యము అనేకమైన దినముల నుండి, కానీ నీ జీవితంలో జరగట్లే. ఎందుకో తెలుసా? నీ మీద దేవునికి అధికారాన్ని అప్పగించలే.
దేవుడి చిత్తానికి నువ్వు అప్పగించుకోలే, దేవుడి యొక్క ఆలోచనకు నువ్వు అప్పగించుకోలే, దేవుని నడిపింపుకు నువ్వు అప్పగించుకోలే, దేవుని వాక్యానికి నువ్వు అప్పగించుకోలే, దేవుని ఆత్మ చెప్పిన ప్రకారంగా జీవించడానికి నువ్వు అప్పగించుకోలే. అందువల్ల దేవుడు ఇంటర్ఫియర్ అవ్వట్లే, అంటే లోపలికి రావట్లే, నీ పరిస్థితుల్లోకి రావట్లే, నీ కుటుంబంలోకి రావట్లే, నీ జీవితంలోకి రావట్లే. ఆశపడుతున్నాడు దేవుడు దీవించాలి, ఆశీర్వదించాలని. ఆ ఐదు రొట్టెలు రెండు చేపల్ని ఎప్పుడైతే తీసుకొచ్చి యేసయ్య చేతుల్లో పెట్టారో అప్పటి వరకు యేసయ్య ఏం చేయలే, సైలెంట్గా ఉన్నాడు. ఇస్తే అప్పుడు ఆశీర్వదిస్తా, నా చేతుల్లో పెడితే అప్పుడు నేను చూసుకుంటా, నా యొద్దకు వస్తే అప్పుడు నేనేం చేయాలో చెప్తా. హల్లెలూయా. ఎవరైనా తీసుకొస్తారా ఎదురు చూస్తా ఉన్నాడు, ఎవరైనా ఇస్తారా అని ఎదురు చూస్తున్నాడు. చిన్న పిల్లగాడు తీసుకొచ్చాడు. కథం. దేవుడు ఏం చేశాడు? ఆశీర్వదించాడు. హల్లెలూయా. ఈరోజు నీ స్థాయి కొంచెమే అవ్వచ్చు, నీకు అధిక సంపాదన లేకపోవచ్చు, నీ కుటుంబములో నీ బంధువుల్లో నీవే చిన్న చూపు చూ చూడబడుతూ ఉండొచ్చు. నీ పరిస్థితి ఈరోజు పని చేసుకుంటే తప్ప గడవనటువంటి పరిస్థితి అవ్వచ్చు. కానీ ఈరోజు దేవుడు నీకు ఒక అవకాశం ఇస్తా ఉన్నాడు, నీ జీవితాన్ని నా చేతుల్లో పెడతావా? ఆమేన్. దాన్ని ముత్యంగా నీ మారుస్తా, దాన్ని బంగారంగా నీ మారుస్తా, విలువలేని దానికి విలువని నేను ఇస్తా, పడిపోయిన దాన్ని నేను లేపుతా, అనారోగ్యముతో ఉన్న దాన్ని స్వస్థపరుస్తా. నా చేతికి అప్పగిస్తావా? నా చేతుల్లో నువ్వు పెడతావా? అక్కడే ఉండి ఏడుస్తూ ఉంటే లాభం లేదు. అక్కడే ఉండి అద్భుతం కొరకు ఎదురు చూస్తే లాభం లేదు. అక్కడే ఉండి ఓ అది చేస్తున్నా ఇది చేస్తున్నా అనుకుంటే లాభం లేదు. దేవుని చేతుల్లోకి నీ జీవితము రావాలి. ఆమేన్. దేవుని చేతుల్లోకి రావాలి, దేవుని చేతుల్లోకి రావాలి. నీ బ్రతుకు, నీ జీవితము దేవుని చేతుల్లోకి రావాలి. నిన్ను తయారు చేసిన వాడు, నిన్ను పుట్టించినవాడు, నిన్ను కాపాడుతున్నవాడు, నిన్ను పోషిస్తున్నవాడు, నీ బ్రతుకు కారణమైన ఆ దేవుని చేతుల్లోకి నువ్వు వస్తే దాన్ని ఎలాగూ డిజైన్ చేయాలో, ఎలాగూ మోడిఫికేషన్ చేయాలో, ఎలాగ దాన్ని సరి చేయాలో అన్ని ఎరిగిన వాడు ఆయన. హల్లెలూయా. నీ ఆలోచనకు అందకపోవచ్చు, నేను బాగుపడతానా? నీ ఆలోచనకు అందకపోవచ్చు నా బ్రతికింతే అని.
కానీ నీ పరిస్థితి ఎలాంటిదైనా దేవుని చేతుల్లోకి నువ్వు రాగలిగితే దాన్ని ఎలా మార్చాలో దేవునికి తెలుసు. హల్లెలూయా. నీ పిల్లల్ని ఎలా పట్టుకోవాలో దేవునికి తెలుసు. నీ కుటుంబాన్ని ఎలా కట్టాలో దేవుడికి తెలుసు. అవమానము పొందుతున్న అదే స్థలములో నిన్ను ఎలాగూ పైకి లేపాలో దేవునికి తెలుసు. ఆమేన్. దేవుని చేతుల్లోకి రా. ఇంకెంతకాలం దూరంగా ఉంటావు? ఇంకెంతకాలం దేవుణ్ణి విడిచి తిరుగుతావు? ఇంకెంతకాలము దేవుణ్ణి బాధ పెడుతూ బ్రతుకుతావు? ఇంకెంతకాలము దేవుణ్ణి దుఃఖ పెడుతూ ఉంటావు? దేవుని దగ్గరికి రా. ఆయన దినమెల్లా చేతులు చాపి నిన్ను పిలుస్తున్నాడు.